Welcome to A P T S five news. అక్రమ కేసుల్లో పట్టుబడిన బైక్ల వేలంపాట విజయవంతం. కర్నూలు జిల్లా Deputy Commissioner of Excise and Prohibitional Shrimati Sridevi I P S వారి ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా Excise and Prohibitional Assistant Superintendent of Police Ramakrishna Reddy I P S వారి ఆధ్వర్యంలో కోసిగి, పెద్ద తుంబాల మండలాల excise C I Bhargava Reddy Kosigi excise station పరిధిలో వివిధ కేసులలో పట్టుబడిన నలభై ఐదు ద్విచక్ర వాహనాలను వేలంపాట నిర్వహించారు. ఈ వేలంపాటలో ఇరవై రెండు మంది ఆశావాహులు ద్విచక్ర వాహనాల కోసం పోటీలో పాల్గొనడం జరిగింది. నలభై ఐదు ద్విచక్ర వాహనాలు వేలంపాటలో ఉంచగా అన్ని వాహనాలు వేలంపాటలో అమ్ముడుపోవడం జరిగిందని, దీని ద్వారా ప్రభుత్వానికి జీఎస్టీతో కలిపి నాలుగు లక్షల పంతొమ్మిది వేల నాలుగు వందల తొంభై రూపాయలు ఆదాయం రావడం జరిగిందని కోసిగి ఎక్సైజ్ సిఐ భార్గవ్ రెడ్డి తెలిపారు. వాహనాల వేలంపాట నిర్వహించిన అనంతరం వివిధ కేసుల్లో పట్టుబడిన అక్రమ కర్ణాటక మద్యాన్ని Excise Assistant of Superintendent Ramakrishna I P S వారి ఆధ్వర్యంలో మూడు వందల ఇరవై లీటర్ల ఒక లక్ష నలభై ఐదు వేల రెండు వందల రూపాయల విలువ గల కర్ణాటక మద్యాన్ని విధ్వంసం చేయడం జరిగిందని తెలిపారు. రోడ్డు వర్క్ ఉన్న వాహనాలకు కొత్త రిజిస్ట్రేషన్ అయ్యే అవకాశం ఉన్నందున వేలంపాట్లలో వాహనాలు దక్కించుకున్న వారు వాహనాలకు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని, అక్రమ కర్ణాటక మద్యాన్ని అసాంఘిక కార్యకలాపాలకు చర్యలు తప్పవని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ రామకృష్ణారెడ్డితో పాటు సిఐ భార్గవరెడ్డి, ఎక్సైజ్ ఎస్ఐలు కార్తిక్ సాగర్, నాగన్న మరియు కోసిగి ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషనల్ సిబ్బంది పాల్గొన్నారు.
లీటర్ల సుమారు డెబ్బై నాలుగు లీటర్ల మద్యము, దాని విలువ పదివేల మూడు వందల నలభై ఐదు రూపాయలు విలువ చేసే మద్యము. అదేవిధంగా పెద్దకడుబూరు పోలీస్ స్టేషన్లో నాలుగు క్రైమ్ నెంబర్లలో ఇరవై ఐదు లీటర్ల మద్యం, సుమారు ఇరవై ఐదు లీటర్ల మద్యం, అది దాని విలువ పద.
ఈరోజు మన కర్నూలు జిల్లా Deputy Commissioner of Prohibition and Excise Shrimati Sridevi గారి ఆదేశాల మేరకు ఆ, ప్రభుత్వ ఆ, వివిధ కోసిగి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో వివిధ అక్రమ మద్యం కేసుల్లో పట్టుబడినటువంటి నలభై ఐదు ద్విచక్ర వాహనాలకు ఆ, ఆక్షన్ ఆర్డర్స్ పొంది ఆ, వాటిని ఇవాళ వేలంపాట నిర్వహించడం జరిగింది. మన స్టేషన్ పరిధిలో ఆ, కర్నూలు జిల్లా Assistant Prohibition and Excise Superintendent Shri D Ramakrishna Reddy sir గారి ఆధ్వర్యంలో వేలంపాట నిర్వహించడం జరిగింది. ఈ వేలంపాటలో నలభై ఐదు వాహనాలకు నలభై ఐదు వాహనాలు అమ్ముడుపోవడం జరిగింది. ఈ నలభై ఐదు వాహనాలకు గాను మొత్తం ప్రభుత్వానికి జీఎస్టీతో కలిపి నాలుగు లక్షల పంతొమ్మిది వేల నాలుగు వందల తొంభై రూపాయలు అమ్మ ఆ, మద్యం అది ఆ, వాహనాల విలువ అమౌంట్కి ప్రభుత్వానికి జమ చేయడం జరుగుతుంది. అలాగే తరువాత అక్రమ మద్యం కేసుల్లో పట్టుబడినటువంటి ధ్వంసం చేయడం జరిగింది. దీనికి.